హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachari. My channel Ramanachary ideas. Please do like and subscribe my channel. నా ఫైనల్ వన్ ఏంటంటే మనకు ఫైనల్ వన్ ఏకలవ్య మోడల్ స్కూల్లో పోస్ట్ ఒకటి నాన్ టీచింగ్ మిగిలిపోయింది. ఆ పోస్ట్ పేరు ల్యాబ్ అటెండెంట్. అంటే జీవితంలో స్థిరపడాలంటే చిన్న స్థాయి సబార్డినేట్ పోస్టు కూడా చాలా అద్భుతమైన వేతనాలు మనకు సెంట్రల్ గవర్నమెంట్లో కానీ గౌరవ తెలంగాణ ప్రభుత్వంలో కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. గౌరవ సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే అటెండర్ అయిన చిన్న చూపు చూడొద్దండి, ఎందుకంటే చాలా అద్భుతంగా పోస్టులు మస్తు వేతనాలు ఉన్నాయి. అదే ప్రైవేట్లో పెద్ద క్వాలిఫికేషన్ చేసే వేతనాల కంటే అటెండర్కి ఎక్కువ ఇస్తున్నారు గవర్నమెంట్లో. సరే, ఉన్న వాళ్ళకు అందులో కూడా చాలా ఎక్స్ట్రాడినరీ ఉన్నారు. సరే చెప్తున్నా, యావరేజ్ చూసినట్లయితే అటెండర్ అని కాదు, చాలా హైయెస్ట్ శాలరీస్ ఉన్నాయి. మళ్ళీ ఇంక్రిమెంట్స్ ఉంటాయి, తర్వాత ప్రమోషన్స్లో పైకి కూడా ఎదగచ్చు. ఒక్కొక్క కొంతమంది అటెండర్ స్థాయి నుండి ప్రిన్సిపల్స్ అయిన వాళ్ళు కూడా చాలా కోకోలలో ఉన్నారు. సరే, పక్కకు పెడదాం విషయం. ల్యాబ్ అటెండెంట్ అనే పోస్ట్ మనకు ఏకలవ్య మోడల్ స్కూల్లో అద్భుతంగా వేకెన్సీస్ ఉన్నాయి. దీని యొక్క వయో పరిమితి ఎంత అంటే 30 ఇయర్స్ వాళ్ళకు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకు కొద్దిగా ఉంటే సడలింపు. దీనికి క్వాలిఫికేషన్ 10th SSC అనేది పోస్ట్ ఎస్ఎస్సి మెట్రికులేషన్ అంటాం మనం. ఎస్ఎస్సి అనేది మనకు మెయిన్గా చూసినట్లయితే వీళ్ళ యొక్క ల్యాబ్ అటెండర్ చూద్దాం. వాళ్ళ యొక్క qualification 10th class pass with a certificate or diploma in laboratory technique from a recognised board. ఒకవేళ 10th class చదివి వారు ఎవరైనా ల్యాబొరేటరీ టెక్నిక్ సంబంధించిన సర్టిఫికేట్ ఉంటే 10th సరిపోతుంది. కానీ అది లేని వాళ్ళు ఏం చేయాలి? 12th class with science stream from a recognised board. 12th class తోటి ఎవరైనా రికగ్నైజ్డ్ బోర్డు అంటే ఇంటర్మీడియట్ మనకు ఉంది తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు, అలా 12th class pass అయ్యి సైన్స్ స్ట్రీమ్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. మంచి వేతనాలు ఉన్నాయి, don't worry, extraordinary వేతనాలు ఉన్నాయి. వేతనాలు డిస్కస్ చేయట్లేదు, ఎందుకంటే సెటిల్మెంట్ జాబ్ అనేది చాలా చూస్తారు. గవర్నమెంట్ అనడంతోటే ఒక ఉద్యోగ భద్రత ఉన్నాయి, చాలా ఎక్స్ట్రాడినరీ శాలరీస్ ఉన్నాయి అన్నింటిలో కూడా. అందరూ కూడా ఎవరైతే 10th class or intermediate qualification తోటి ఈ ల్యాబ్ అసిస్టెంట్ పోస్టులు మీరు మంచిగా గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసి మంచి మీ వంతుగా సహాయం ఇన్స్టిట్యూషన్ చేసి దేశాభివృద్ధికి, అదేవిధంగా మంచి ఎడ్యుకేషన్లో మీ వంతు పాత్ర కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అప్లై చేయాలని కోరుకుంటూ మీ రమణాచారి. దాని తర్వాత ఈ ఎగ్జామ్ చూద్దాం. ఎగ్జామ్ ప్యాటర్న్ చూస్తే అన్నింటికీ జనరల్ అవేర్నెస్ అంటే ఫస్ట్ మనకి ఏంటంటే టైర్ 1 పార్ట్ 1లో ప్రిలిమినరీ ఉంటుంది, రెండోది కన్సల్ట్ చిన్న జనరల్ అవేర్నెస్ ఉంటుంది. 2 అయిందంటే సక్సెస్ కావచ్చు. అంటే మొత్తం మీద అన్ని అనాలిసిస్ చేస్తే ప్రిన్సిపల్ పోస్ట్ ఒక్కడు మాత్రమే అదనంగా ఇంటర్వ్యూ ఉంది, రిమైనింగ్ ఏ పోస్టులకు ఇంటర్వ్యూ లేదు. తప్ప జూనియర్ అసిస్టెంట్ సెక్రటరియల్ మాత్రమే టైపింగ్ టెస్ట్ ఉంది, మిగతా ఎవరు కూడా టైపింగ్ టెస్ట్ లేదు. కావున అందరూ కూడా సకాలంలో అప్లై చేసి జీవితంలో స్థిరపడే జాబులను సొంతం చేసుకోవాలని మనసారా కోరుకుంటూ యాజ్ ఏ బ్రదర్గా మీ Ramanachari. Thank you so much. Do like and subscribe my ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఇటువంటి ఉద్యోగ సమాచారంతో పాటుగా అప్పుడప్పుడు నేను నాకు సంబంధించిన ఐడియాస్ మీతో షేర్ చేసుకున్నందుకు, దానికి సపోర్ట్ చేసినా కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you so much. Do like and subscribe my channel.